హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇక్కడ చూసే బ్రిడ్జి రాయపాడు బ్రిడ్జి అండి. బనగానపల్లి నుండి టంగుటూరుకి వెళ్ళే దారిలో ఈ బ్రిడ్జి ఉంటుందండి. మేము ఉదయం వెళ్ళే టైంకి ఇక్కడ వాటర్ ఏమి లేవు, బ్రిడ్జి సగానికి ఉన్నాయి. తిరిగి వచ్చే టయానికి బ్రిడ్జి ఎక్కి పారుతున్నాయి వాటర్.
ఇప్పుడు ఈ స్తంభాలు ఉండేది హద్దు కదా.
చూడండి ఎలా ఉందో. ఇక్కడ మనుషులు నిలబడిన దగ్గర నుంచి రోడ్డు స్టార్ట్ అవుతుందండి, బ్రిడ్జి స్టార్ట్ అవుతుంది. నేను పైకి ఎక్కి చూపిస్తాను మీకు, చూడండి ఎలా ఉందో. ఇక్కడ నా భార్య వద్దు వద్దు అంటుంది, అయినా నేను పైకి ఎక్కి చూశాను మీకోసం. ఆ లాస్ట్ కనిపిస్తున్నారు కదండి, మనుషులు కనిపిస్తున్నారు. ఇక్కడ వస్తుంది, ఇక్కడ ఇక్కడ అండి, యువతలకి వెళ్ళి చూడండి. అక్కడ లాస్ట్ మనుషులు కనిపిస్తున్నారు కదా, అక్కడ వరకు ఉంది బ్రిడ్జి. చాలా ప్రెషర్తో వాటర్ వస్తుంది. కుందు నది అండి ఇది. బ్రిడ్జి మాత్రం రాయపాడు బ్రిడ్జి అంటారు. బనగానపల్లె నుండి టంగుటూరుకు వెళ్ళే దారిలో ఇది ఉంటుంది బ్రిడ్జి. అక్కడ లాస్ట్ చివరకు మనుషులు కనిపిస్తున్నారు కదండి, హాఫ్ కిలోమీటర్ ఉంటుంది బ్రిడ్జి. చూడండి నీళ్ళు ఎలా ఉన్నాయో. నేను మా అక్క దగ్గరికి వచ్చేసరికి వాటర్ ఫ్లో ఎక్కువ అయింది.
అన్నయ్య.
Okay, bye bye.
ఇప్పుడు ఈ స్తంభాలు ఉండేది హద్దు కదా బ్రిడ్జికి.
అద్దుంగా సమా మళ్ళా.
మళ్ళీ వాళ్ళేమంత బాధపడుతున్నారు?